Audio Jungle.
Hello friends, ప్రముఖ Sutherland అనే కంపెనీ నుంచి డైరెక్ట్గా face to face interview conduct చేసి పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. మరి ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఛానల్ కొత్తగా విజిట్ చేసిన వారు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ బటన్ కూడా అందరూ కూడా అలా అయితే పెట్టుకోండి. సో ఇక్కడ మీరు క్లియర్గా గమనిస్తే మనకి mega walk in drive for content moderation అనే ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో నోటిఫికేషన్ అనేది మనకి వన్ డే అగో అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మనం ఇక్కడ ఈ నోటిఫికేషన్ సంబంధించి జాబ్ హైలైట్స్ ఒకసారి గమనిస్తే minimum one to two years of experience in content moderation, excellent verbal and written communication skills in English, willing to work night shift. ఓకేనా? అండ్ ఇక్కడ మీరు నైట్ షిఫ్ట్ అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలంటున్నారు in English, one to two years experience కూడా కావాలంటున్నారు. అది కూడా మనకి కంటెంట్ మోడరేషన్ అనే ఫీల్డ్లో కంపల్సరీ మీకైతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే కావాల్సి ఉంటుంది. మనకి పొజిషన్స్ చూసుకుంటే హండ్రెడ్ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది టోటల్గా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ జాబ్ కాబట్టి హైదరాబాద్లో మీకైతే వర్క్ అయితే ఉంటుంది. Three point five lakhs per annum salary కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత మస్ట్ have skills ఒకసారి గమనిస్తే content editing, content moderation, content editing లాంటి స్కిల్స్ కూడా కావాలంటున్నారు. సో మస్ట్ have skills అనేది మ్యాండేటరీ, కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. సో కింద మనకి good good to have skills అనేది ఉంది కదా, సో ఇవి ఉన్నా లేకపోయినా కానీ పర్వాలేదు. కంటెంట్ క్రియేషన్ అనేసి, moderation, editing, content review, content writing, journalism, content management, so creative writing, content analysis, content content research లాంటి గుడ్ టు have skills అయితే కావాల్సి ఉంటుంది. సో ఉన్నా లేక లేకపోయినా కానీ పర్వాలేదు, కానీ మనకి మస్ట్ have skills అయితే కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. చూడండి, currently we are hiring for content moderation process for experienced candidates కింద వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. కంటెంట్ మోడరేషన్ రోల్ అయితే ఉంటుంది. లొకేషన్ మనకు టోటల్గా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కాబట్టి హైదరాబాద్లో మీకైతే ఆఫీస్ అనేది ఉంటుంది. సో షిఫ్ట్ చూసుకునే నైట్ షిఫ్ట్ అయితే ఉంటుంది. మీకు రొటేషనల్ వైజ్ మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఫ్రీ క్యాబ్ కూడా ఉంటుంది. ఓన్లీ నైట్ షిఫ్ట్ ఎవరైతే చేస్తారో సో వాళ్ళకి మాత్రమే. మనకి rotational week off week offs కూడా ఉంటాయని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వీళ్ళు మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే excellent verbal and written communication skills in English. ఓకేనా? సో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కావాలని క్లియర్గా ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. So ability to articulate, bright and curious, passionate about content. ఓకేనా? సో ఎవరైతే ప్యాషనేట్గా ఉంటారో ఈ కంటెంట్ మోడరేషన్ మీద, సో వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. చూడండి, a high school diploma or a graduate can apply. మీరు డిగ్రీ చేసినా సరే అప్లై చేసుకోవచ్చు, డిప్లొమా చేసినా సరే అప్లై చేసుకోవచ్చు, మీరు హై స్కూల్ కంప్లీట్ చేసినా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. So minimum one or two years of work experience in proven content moderation ఫీల్డ్లో మీకు అయితే ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. So willing to work in night shift with rotational offs మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో మోడ్ ఆఫ్ ఇంటర్వ్యూ చూసుకుంటే face to face interview is must కాబట్టి ఫేస్ టు ఫేస్ మీకు ఆఫ్లైన్ ద్వారా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో వెన్యూ డీటెయిల్ డీటెయిల్స్ ఒకసారి గమనిస్తే మనకి ninth floor A block, Sutherland, survey number one six, Uppal Ramanathapur road, Uppal, Hyderabad, Telangana five double zero three nine. ఇది వెన్యూకి సంబంధించిన డీటెయిల్స్.
సో మీరైతే త్రూ ఎలాంటి అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేక డైరెక్ట్గా మీరైతే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోండి. ఒకవేళ మీరు ముందు జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ అప్లై లింక్ ఇస్తాను, త్రూ అక్కడి నుంచి నౌకరీ ద్వారా మీరైతే అప్లై చేసుకొని వెళ్ళవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, note interest candidates can come for a walk in interview for interview from Monday to Friday, Saturday Sunday off ఉంటుంది మనకి. And mention H R Faiza on the top of your resume. ఓకేనా? సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది రిజిస్ట్రేషన్ లింక్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేసి, క్లిక్ ఆన్ హైదరాబాద్ అనేసి, క్లిక్ ఆన్ జాబ్ పోర్టల్ అనేసి, క్లిక్ ఆన్ నౌకరీ అనేసి. సో త్రూ అంత అవసరం లేకుండా డైరెక్ట్ మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, త్రూ అక్కడ నుంచి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీరు మీకు మరి అంత డౌట్గా ఉంటే మన టైమింగ్ చూసుకుంటే టెన్ థర్టీ ఏఎం నుంచి వన్ థర్టీ పిఎం వరకు నాన్ స్టాప్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తామంటున్నారు. సో మరి పోస్టులకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మనకి హెచ్ఆర్ ఫైజ్ అనేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. సో ఈ నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే సెండ్ చేయండి, సీవీ అయితే రెజ్యూ I mean resume resume C V రెండు కూడా సెండ్ చేయండి, ఏది ఉంటే అది, నో ఇష్యూ. ఇంకా మీకు డౌట్స్ ఉంటే వాట్సాప్ ద్వారా అయితే మీ యొక్క క్వారీస్ అయితే సాల్వ్ అయితే చేసుకోండి. అప్లై చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ డైరెక్ట్గా మీకు నౌకరీకి సంబంధించి లింక్ ఇస్తాను, త్రూ అక్కడి నుంచి మీరు అయితే అప్లై అయితే చేసుకోండి. ఇది నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్. మీకు ఇంకా డౌట్స్ ఉంటే టెలిగ్రామ్ ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవుతామండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే సాల్వ్ అయితే చేయడం జరుగుతుంది. So thank for watching this video.